ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరూ పిల్లల్ని కనండి, జనాభా తగ్గిపోతుంది. ఎంతమంది పిల్లల్ని కంటే అంతమంది ఖాతాల్లో కూడాను తల్లికి వందనం వేస్తామని చెప్పేసి నమ్మి పలికినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిన్న 12వ తేదీ విడుదల చేస్తున్నటువంటి తల్లికి వందనం విడుదల చేయకుండా వచ్చే నెల 5వ తేదీకి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. గత రాష్ట్ర ప్రభుత్వం అనేక షరతులు పెట్టి అమ్మఒడి ఇస్తూ ఉంది. మా రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వస్తే ఎటువంటి షరతులు లేకుండా ప్రతి ఒక్కరికి 15,000 15,000 15,000 అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ప్రజల్ని, విద్యార్థులను మోసం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు మీరు తల్లికి వందనం ఇన్ టైంలో ఇస్తారని చెప్పేసి అనేక కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో తల్లిదండ్రులు విద్యార్థులు జాయిన్ చేశారు. మీరు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల మరోవైపు యాజమాన్యాలు ఫీజులు కడితేనే అడ్మిషన్లు ఓకే చేస్తామని చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వం షరతులు విధించింది కాబట్టి దాన్ని మేము తీసేస్తామని చెప్పినటువంటి ఇది రాష్ట్ర ప్రభుత్వం అదే షరతులు అమలు చేస్తూ ఉంది. 15,000 ఇస్తామని చెప్పి 2,000 రూపాయలు పాఠశాలలు కళాశాల అభివృద్ధి పేరుతో కోతలు విధిస్తూ ఉన్నారు. మీరు 13,000 ఇవ్వాలనుకుంటే 13,000 ప్రకటించండి. ఇలా 15,000 ప్రకటించి 2,000 కోత విధించడం సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు ఉపాధి లేక అనేక మంది తల్లిదండ్రులు క్యాబులు, ట్రాక్టర్లు నడుపుకుంటున్నారు ఉపాధి కోసం. వాళ్ళందరికీ కూడా తల్లి వందనం రావడం లేదు. ఒకవైపు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచుతూ ఉన్నారు, ఇంకోవైపు ఎక్కువ విద్యుత్ ఖర్చు చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ షరతులు పెట్టి ఇలా సంక్షేమ పథకాలు నిలిపివేయడం సరైనటువంటి పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం గుర్తెరిగి వెంటనే ఎటువంటి షరతులు లేకుండా మీరు ఇస్తామన్నటువంటి 15,000 ప్రతి ఒక్క స్టూడెంట్ ఖాతాలో జమ చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల్ని, తల్లిదండ్రులను ఐక్యం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఆందోళన తీసుకొస్తాం. దీని పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పి మీడియా ముఖంగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం.